ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు ఏం చెప్తారంటే, నేను పుట్టాను అన్నది ఒక తలంపు, చావు అనేది ఒక తలంపు. ఇప్పుడు మీకు ఎప్పుడన్నా సంతోషం వస్తుందనుకోండి, అది కూడా ఒక తలంపు. Your happiness as well as sorrow is but a thought. మీకు ఎప్పుడన్నా దుఃఖం వచ్చినా సరే అది కూడా ఒక ఆలోచన. ఒకసారి మీలో మీరు పొంగిపోతూ ఉంటారు, అది కూడా ఒక ఆలోచన. ఒక్కోసారి కృంగిపోతూ ఉంటారు, అది కూడా ఒక తలంపే. మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తే ఒక రకంగా ఉంటారు, ప్రతికూలమైన పరిస్థితులు వస్తే ఇంకొక రకంగా ఉంటారు. ఇవన్నీ తలంపులే, ఇవన్నీ ఆలోచనలే, ఇవన్నీ అహంవృత్తిని కేంద్రంగా చేసుకొని వస్తున్న ఆలోచనలే. ఉన్న పదార్థం ఏదైతే ఉన్నదో ఆ స్వయం ప్రకాశమైన ఆత్మని తప్పించి, అంటే నువ్వు ఒక సుఖపడినా అది తలంపే, దుఃఖపడినా ఒక తలంపే. నేను ధనవంతుణ్ణి అనుకునేది కూడా ఒక ఆలోచన, నేను పేదవాడిని అనుకున్నది ఒక ఆలోచన. ఇవన్నీ తలంపులే. ఎక్సెప్ట్ ట్రూత్, ఎక్సెప్ట్ బ్రహ్మము, ఎక్సెప్ట్ రియాలిటీ, ఇవన్నీ everything is is created by the mind. ఇది మనసు చేసే గొడవలే తప్ప దీనికిను ట్రూత్కి, సత్యానికి, బ్రహ్మానికి, ఆత్మకి ఎటువంటి సంబంధము లేదు. నేను దేహము అన్నది ఒక ఆలోచన, అహం స్ఫురణ అనేది ఆలోచన కాదు, అది ఉండటము. నేను ఉన్నాను, నేను ఉన్నాను అనేది అది భగవంతుని యొక్క స్థితి. అహం స్ఫురణ ఆలోచన కాదు. అహం దేహం అనేది ఒక ఆలోచన. బుద్ధుడి దగ్గరికి ఒక అతను వచ్చి దేవుడు లేడు అన్నాడు. You are right, నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఇంకో పది రోజులకి ఇంకొకడు వచ్చి ఇంక వాడేమన్నాడంటే దేవుడు ఉన్నాడు అన్నాడు. ఓ ఓకే, ఇది బాగుంది, ఇది రైటే, వెళ్ళిపో అన్నాడు. ఇంకొక పది రోజులకి ఇంకొకడు వచ్చి బుద్ధుడి దగ్గరికి ఇలా అంటున్నాడు, ఏమండి దేవుడు ఉన్నాడని కొంతమంది చెప్తున్నారు, లేడని కొంతమంది చెప్తున్నారు, ఇంతకీ దేవుడు ఉన్నాడా లేడా అని అడుగుతున్నాడు. బుద్ధుడు ఏమంటున్నాడంటే దేవుడు ఉన్నాడు అనేది ఒక తలంపు, లేడు అనేది ఒక తలంపు. ఎక్కడైతే ఈ మూల తలంపు వెళ్ళి తన మూలంలో కలిసిపోయిందో అక్కడ నీకు ఇంకా సందేహాలు రావు. అంత దూరం కనుక నీవు ప్రయాణం చేయగలిగితే, నీవు గనక దాన్ని అన్వేషించినట్లయితే, అంటే ఆ మూల తలంపుని గనక నువ్వు అది పట్టుకోగలిగితే, నీవు గనక అక్కడ నిలబడ నిలబడగలిగితే అనుగ్రహం చేత ఈ జీవభావన తొలగిపోతుంది. ఎప్పుడైతే నీకు ఈ మూల తలంపు ఎగిరిపోయిందో ఇక నీకు అసలు తలంపే పుట్టదు. నీకు ఆలోచనలు రానప్పుడు ఇక దేవుడు ఎక్కడ ఉన్నాడు, వాడు ఉన్నాడా లేడా అన్న ఆలోచన ఇంకా రాదు. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, బుద్ధుడు చెప్పిన దాకా ఎందుకు? మీకు నిద్రలో దేవుడు ఉన్నాడా చెప్పండి? నిద్రలో దేవుడు లేడు, నీ శరీరము లేదు, body less, mind less, world less and godless. అంటే జీవ జగత్తు ఈశ్వరులు ఈ ముగ్గురు నిద్రలో లేరు. కాబట్టి ఇవన్నీ నీ ఆలోచనలే కదా. మరి పొద్దున్న లేవంగానే మరి ఈ ప్రశ్నలన్నీ వేసింది ఎవరు? నీవే కదా. అంటే నీకు ఆలోచన వచ్చింది, నీకు ఆ ప్రశ్న ఉదయించింది, నీవు ఆ ఇంద్రియాల ద్వారా నీవు ఆ ప్రశ్నని అడుగుతున్నావు. ఆ నాలుకను ఉపయోగించుకొని నీకు వచ్చిన తా ఆలోచనని నీవు ప్రశ్న రూపంలో నీవు సంధించావు. మరి నిద్రలో ఆ ప్రశ్న ఎటుపోయింది? కాబట్టి నిద్రలో ఎటువంటి ఆలోచనలు లేవు. అంటే ఆ ప్రశ్నకి సంబంధించిన ఆలోచన నిద్రలో లేదు. అక్కడ నీ శరీరము సంబంధించిన ఆ తాదాప్యత లేదు, ఆ బాడీ లేదు, ఆ మైండ్ లేదు, అంటే ఆలోచనలు లేవు, వృత్తులు లేవు, అక్కడ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు లేవు, చివరికి నువ్వు పూజించే భగవంతుడికి సంబంధించిన ఆలోచన కూడా లేదు. కాబట్టి అక్కడ body less, mind less, world less and godless. నీ నువ్వున్నావు. నిద్రలో ఇవన్నీ లేకపోయినా నువ్వు మాత్రం ఉన్నావు కదా. నువ్వు లేకుండా పొద్దున్నే హాయిగా పడుకున్నాను అని ఎట్టా చెప్తావు? కాకపోతే నిద్రలో అక్కడ అహంకారము కొంతసేపు లయమైపోయింది, వృత్తిరాహిత్యమైంది, కానీ అహంకారం అక్కడ మిగిలే ఉన్నది. అంటే ఇక్కడ జాగ్రత్త అవస్థలో నేనున్నాను అని చెప్తున్నావు. ఎవరు నువ్వు ఉన్నావా అంటే నేను ఉన్నాననే చెప్తాము. మరి ఉండి ఉన్నావా ఉండకుండా ఉన్నావా అంటే మనము ఉండే ఉన్నాము అని చెప్తాము. అలాగే గాఢ నిద్రలో కూడా నీవు ఉన్నావు. నువ్వు రమేష్గా పడుకొని సురేష్గా రావట్లేదు కదా బయటికి, మళ్ళీ రమేష్గానే వస్తున్నావు, అంటే అక్కడ కూడా నువ్వు ఉన్నావు. అలాగే సుష్ స్వప్నంలో కూడా ఆ స్వప్నాన్ని కంటూ అక్కడ నువ్వు ఉన్నావు. ఈ ఉన్నాను అన్న స్థితి ఆ మూడు అవస్థల్లోనూ ఉన్నది. కాకపోతే నీకు ఆ ఎరుకతో కూడి ఉన్న జ్ఞానము ఉన్నా నీవు దాన్ని గ్రహించలేకపోతున్నావు. మూడు అవస్థల్లోనూ ఆ నేను ఉన్నాను అన్న స్థితి ఉండబట్టి నువ్వు ఉన్నావు అని చెప్తున్నావు. ఇప్పుడు నేను ఉన్నాను అని నువ్వు ఎట్ట చెప్తున్నావు? ఈ మాయా నేనుతో నువ్వు చెప్పినా ఆ స్వయం ప్రకాశమైన అహం స్ఫురణ ఏదైతే ఉన్నదో, నేనున్నాను నేనున్నాను అన్న స్థితి ఏదైతే ఉన్నదో అది ఉండబట్టి నేను ఉన్నాను అని చెప్తున్నావు అన్ని అవస్థల్లోనూ. చెప్పేది ఈ అహంకారమైన ఈ అహంకారానికి ఆధారము ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానము, ఆ ఒరిజినల్ I ఏదైతే ఉన్నదో, ఆ నిజమైన నేను ఏదైతే ఉన్నదో ఆ నేనుని ఆధారం చేసుకొని ఈ మాయా నేను చెప్తూ ఉన్నది, ఈ ప్రశ్నలు అడుగుతూ ఉన్నది. కాబట్టి అదే భగవాన్ చెప్తారు, ఆ నిద్రాస్థితిలో ఏదైతే ఆ సహజ స్థితి ఉన్నదో, అంటే ఆలోచనలు లేకుండా ఆ మనస్సు అన్నీ ఆ శరీర తాదాప్యత లేదు, ఆలోచనలు సంబంధించిన తాదాప్యత లేదు, ప్రపంచానికి సంబంధించిన తాదాప్యత లేదు, భగవంతునికి సంబంధించిన తాదాప్యత లేదు. అందుకని అటువంటి తాదాప్యత లేని స్థితి ఏదైతే ఉన్నదో అది నీవు జాగ్రత్త అవస్థలోకి తీసుకురా అంటారు. అంటే ఇక్కడ తీసుకురా అంటే అది ఏమైనా వస్తువా, అది బయట నుంచి కొనుక్కొని తీసుకురావటానికి కాదు కదా, అది ఒక స్థితి. ఆ స్టేట్ని నువ్వు జాగ్రత్త అవస్థలోకి తీసుకురా అంటున్నారు. అంటే జాగ్రత్త అవస్థలో కూడా నీవు వృత్తిరాహిత్యమై ఉండు, నిశ్చల స్థితిలో ఉన్నది ఉండు. ఇక్కడంతా నిశ్చలంగా ఉండటమే పద్ధతి అంటారు భగవాన్ రమణులు. కాబట్టి ఆ స్థితిని అలవాటు చేసుకో, నిన్ను ఇవేమీ బాధించవు. నీవు ఆత్మని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజస్థితిలో ఉండటానికి అసలు నీ ప్రయత్నమే అవసరం లేదు. అది ఎప్పుడూ ఉండేదే, అనుభవ సిద్ధమ అయ్యే ఉంది, అనుభవ సిద్ధమయ్యేదే అది. తాను కాని శరీరంగా మనస్సుగా నటించటానికి ఎంతో ప్రయాసపడాలి. మానసికంగా పరోక్ష పరోక్షంగా ఆత్మవిచార పద్ధతిలో చివరి దశలో ప్రయత్నం అనేది అనుభూతి నుండి అవధానాన్ని తప్పిస్తుంది. అంటే మానసికమైన ప్రయాస లేకపోతే ఆ అనుభూతి సంభవిస్తుంది. చిట్ట చివరికి ఆత్మ అనేది ఏ ప్రయత్నం వల్ల బయటపడదు, సంస్థితమై ఉండటం వల్ల తప్ప. అదే భగవాన్ రమణులు ఏమంటారంటే, ధ్యానం చెయ్యకు, సంస్థితమై ఉండు, నేనున్నానని భావించు, సంస్థితమై ఉండు, ఉండటం గురించి భావించకు, ఉన్నావు నీవు అంటారు. కాబట్టి ఇక్కడ మనము ఎక్కడ ఈ ఆత్మని మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాము అంటే, నిజానికి జీవుడు అసలు ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేడు. ఇప్పుడు ఒక పరిమితమైన జ్ఞానము ఒక పరిపూర్ణమైన జ్ఞానాన్ని తెలుసుకుంటుందా? తెలుసుకోలేదు కదా. పరిమితమైన జ్ఞానము ఏదైతే ఉన్నదో ఇది అసలు లేదు, ఇది లేనిది ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది, అలా ఆ భ్రమని కలగజేస్తుంది. ఇప్పుడు ఒక మాయాజనితమైన ఒక భ్రమ ఏదైతే ఉన్నదో అది సత్యం కాదు కదా. మరి సత్యం కానప్పుడు అది ఆ సత్య వస్తువుని ఎట్టా పట్టుకుంటుంది అంటే, ఇప్పుడు పుట్టి మళ్ళీ నశించే ఒక అనిత్యమైన ఒక జ్ఞానము, ఇది పరిమితమైన జ్ఞానమైన ఈ మాయా నేను ఈ పరిమితమైన జ్ఞానము తన చావు పుట్టుకలు తన చేతుల్లో లేవు ఇది. అలాగే దాని నుంచి ఉద్భవించే ఆలోచనలు కూడా ఇప్పుడు పుట్టి మళ్ళీ మరుక్షణం నశిస్తున్నాయి. అంటే ఏంటి, ఇది శాశ్వతంగా ఉండట్లేదు. తాత్కాలికంగా మనకి ఆ బాండేజ్ క్రియేట్ చేసినా అది తాత్కాలికమైన సత్యమే, శాశ్వతమైన సత్యం కాదు. అంటే ఒక తాత్కాలికమైనది, ఒక టెంపరరీ సంబంధించిన జ్ఞానము ఒక పర్మనెంట్ సంబంధించిన జ్ఞానాన్ని ఎట్లా పట్టుకుంటుంది? పట్టుకోలేదు కదా, తెలుసుకోలేదు కదా. అలాగే ఒక అనిత్యపు అసత్యమైన అజ్ఞానజనితమైన, అంటే ఒక దాని మీద ఆధారపడి ఉన్న వస్తువు ఆధారమైన దాన్ని ఎలా పట్టుకుంటుంది? పట్టుకోలేదు కదా. ఒక పట్టకార ఉన్నది, ఆ పట్టకారని ఎవరు పట్టుకుంటున్నారు? యజమాని తన చేతులతో పట్టుకుంటున్నాడు ఆ పట్టకారని. ఆ పట్టకారని పట్టుకొని అన్ని పనులు చేస్తున్నాడు. ఇక్కడ పట్టకార జీవుడు, ఆ యజమాని ఆత్మ. ఇప్పుడు వాడేంటి, ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. ఇప్పుడు పట్టకార తెలుసుకోగలదా ఆత్మని, అంటే తన యజమాన్ని తెలుసుకోలేదు కదా. ఆ పట్టకారకి అనవసరం అది ఎవరు పట్టుకున్నారా అనేది. ఆ పట్టకార ద్వారా అన్ని పనులు జరిపించబడుతున్నాయి. అలాగే ఈ జీవుడు కూడా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. అది తన్ను ఎవరు నడిపిస్తున్నాడో, తన్ను ఎవరు పట్టుకున్నారు అనేది తనకి తెలియదు. తనకి ఆ స్థాయి జ్ఞానము లేదు దానికి. ఎందుకంటే దానికి ఎగ్జిస్టెన్స్ లేదు కదా. అది ఒక దాని మీద ఆధారపడి ఉంది. ఆ పట్టకార ఆ యజమాని చేతి మీద ఆధారపడి ఉంది. అలాగే ఈ జీవుడు కూడా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు, ఆత్మ మీద ఆధారపడి ఉనికి మనుగడ సాగిస్తుంది. కాబట్టి ఇది ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేదు. అలాగే ఒకదాని మీద ఆధారపడిన వస్తువు ఏదైనా సరే అది కాలగర్భంలో ఎప్పుడైనా అది కలిసిపోతుంది, ఏమీ శాశ్వతంగా ఉండదు. అందుకు ఈ జీవుడు ఎప్పటికీ ఆత్మని తెలుసుకోలేడు అసలు. ఇప్పుడు మనస్సు ఉంటే ఆ మనస్సుతో నువ్వు ఆత్మని తెలుసుకోగలుగుతావు. అసలు మనస్సే లేదు కదా. భగవాన్ ఏం చెప్తున్నారు? ఈ అహంకారం అసలు పుట్టనే లేదు అంటున్నారు. ఒకవేళ రెండు నేనులు, ఇప్పుడు ఆ మనస్సు నేను ఆత్మ నేను అన్న అనేది కనుక ఉంటే అప్పుడు రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అలా లేదు కదా, ఉన్నది ఒకటే నేను, అదే ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న జ్ఞానము, అది తప్పించి మిగతాది అసలు ఏమీ లేదు. ఇప్పుడు లేని వస్తువుతో ఉన్నదాన్ని ఎలా పట్టుకుంటావు? ఉన్నది ఉన్నట్టుగా ఉన్నది, లేనిది అసలు ఎప్పటికీ లేదు. ఏ నీకు అనిపి నువ్వు అడగచ్చు, అంటే ఈ ప్రపంచం కనిపిస్తుంది, నాకు ఇతరులు కనిపిస్తున్నారు, మరి నాకు సుఖదుఖాలు అనుభవిస్తున్నాను, రాగద్వేషాలు అనుభవ తెలుస్తూ ఉన్నాయి, మరి మనుషుల మీద ఇష్టము ఉన్నది, అయిష్టము ఉన్నది, మరి వస్తువులు మీద తాదాప్యం చెంది ఉన్నాను, మరి ఈ బాండేజీ ఈ బంధము ఉన్నది అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఇవన్నీ ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావు. దీనికి కారణము ఈ మాయా నేను. అది లేనిది ఉన్నట్లుగా నీకు ఆ భ్రమని కలగజేస్తుంది.
మనము ఎక్కడ బంధింపబడుతున్నాము అంటే నువ్వు చేసే పని వల్ల బంధింపబడట్లేదు. ప్రతి మనిషి మమకారంతో పనిచేస్తాడు. ఇప్పుడు ఈ సృష్టిలో అసలు మమకారము లేదనుకోండి, ఈ మనస్సు ఎక్కడికి వెళ్తుంది? ఇంకెక్కడికి వెళ్ళది. నీ మనస్సు రోజు ఎక్కడికో వెళ్తూ ఉంటుంది కదా. నీ మనస్సు కీప్స్ వాండరింగ్ డైలీ. అది ఎక్కడికి వెళ్తుందో చూసుకోండి. భగవాన్ ఏం చెప్తున్నారు? నీ మనస్సు ఎక్కడికో వెళ్తూ ఉన్నది ప్రతిరోజు, అది ఎక్కడికి వెళ్తుందో చూసుకొని దాన్ని వెనక్కి లాక్కో లాగండి, అంతర్ముఖం చెయ్యండి. నీకు ఆ మనస్సు ఎక్కడికి వెళుతుంది? ఫలానా ఒక కోరిక పుట్టింది, ఆ కోరిక కోసం నువ్వు అక్కడికి వెళ్తున్నావు తీర్చుకుంటానికి. ఏదో నీ నీకేదో మిఠాయి తినాలనిపించింది, అక్కడికి వెళ్తుంది ఆ మనస్సు, దానికోసం నువ్వు ఆ షాపుకి వెళ్ళి ఆ మిఠాయి తెచ్చుకొని తింటావు. అంటే ఇక్కడ ఏంటి, నీ మనస్సు ఎక్కడికి వెళ్తుందో గమనించు ఫస్ట్. నీ మనస్సు ఎక్కడికి వెళ్తుందో నీకు అవగాహన ఉంది కదా, నీకు తెలుస్తూ ఉన్నది కదా. అంటే అక్కడికి వెళ్ళిన మనస్సుని వెనక్కి లాక్కొని ఏ విషయం మీదైతే ఆ మనస్సు వెళ్ళిందో అది విత్డ్రా చేసుకొని భగవంతుడి పాదాల దగ్గర దాన్ని పెట్టి ఉంచు. నీకు కోరిక తీర్చుకో, కాదనట్లేదు. కాకపోతే ఇక్కడ వీడేం చేస్తున్నాడు, మళ్ళీ కావాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ తాగాలి, ఇలా మళ్ళీ మళ్ళీ అంటూ ఆ కోరిక వెంబడి పరిగెత్తున్నాడు. అందువల్ల వీడు అదే సత్యం అనుకుంటూ ఉన్నాడు, దాంతోనే తాదాప్యం చెందుతూ ఉన్నాడు. దానివల్ల నీకు నష్టమే తప్ప లాభం లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒక కోరిక తీర్చుకో, దాన్ని అనుభవించు. మళ్ళీ అదే కావాలి అనుకుంటే అదొక వాసన కూర్చుంటుంది నీకు. అది జన్మ జన్మలు రావటానికి అది దోహదపడుతుంది. నీకు మరు జన్మ రావటానికి ఒక్క చిన్న వాసన చాలు. నీవు కళ్ళు మూసుకొని నువ్వు అన్ని వ్యవహారం చేస్తూ ఉన్నావు. అంత్యకాలంలో అదే మళ్ళీ కళ్ళు మూసుకొని ఆ చిన్న వాసనతో నువ్వు మరణించావనుకో, మళ్ళీ ఆ వాసన తీర్చుకుంటానికి మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తుంది. కాబట్టి ఒక్క చిన్న వాసనైనా నీకు ఆ జన్మ రావటానికి దోహదపడుతున్నాయి. కాబట్టి విషయ చింతన చేస్తున్న మనస్సుని వెనక్కు లాగి, అంటే అదే చెప్తారు దృశ్యవారితం ఆత్మదర్శన. దైవ చింతన ఆత్మచింతన చేస్తే అప్పుడు మీరు మనస్సు లేని స్థితిని పొందుతారు అనుగ్రహంతో. మనస్సు మొదట్లో అది వ్యతిరేకిస్తూ ఉంటుంది. అది ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు చిరాక పడకుండా దాన్ని విత్డ్రా చేయాలి మనస్సుని. ఆ దృశ్యాల నుంచి వెనక్కు మరలిన మనస్సు అది ఆత్మగానే ఉంటుంది. అసలు నీ మనస్సు అక్కడికి ఎందుకు వెళ్తుంది? నీకేదో అటాచ్మెంట్ ఉన్నది, నీకు ఒక మమకారం ఉన్నది ఆ వస్తువు మీద. నీకు ఆ అటాచ్మెంటే నీ దుఃఖానికి కారణము. ఆ బాండేజ్ రావటానికి attachment is the cause of bondage.
ఆ అటాచ్మెంటే నీకు మరణాన్ని తీసుకొస్తుంది. నీకు ఎవరన్నా బాగా ఇష్టమైన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి జబ్బు చేస్తే మీకు జబ్బు చేస్తుంది. ఇప్పుడు అంతెందుకు, మన పిల్లలకి ఏదన్నా జరిగిందనుకోండి, ఏదన్నా ఒక జ్వరమో దగ్గో లేకపోతే ఇంకోటి ఏదో ఒక చిన్న అనారోగ్యం వచ్చింది, వెంటనే మనకి టెన్షన్ వస్తుంది. వాళ్ళ జ్వరము మనకు వచ్చినట్టు మనం బాధపడతాము. ఎందుకు? ఆ పిల్లల మీద అటాచ్మెంట్, ఆ బాండేజ్ ఏర్పడుతుంది. వాళ్ళ మీద ఇష్టం ఉంది కాబట్టి. ఆ ఇప్పుడు ఈ ప్రపంచం అంతా, ఈ మనస్సంతా ఈ రాగద్వేషాలు అనే బేస్ మీదే నడుస్తూ ఉన్నాయి. మనం కూడా అంతే, ఆ రాగద్వేషాలు అనే బేస్ మీద నడుస్తున్నాము. మన పిల్లల మీద మనకి ఆ అటాచ్మెంట్, ఆ బాండేజ్, ఆ రాగ రాగం ఉంది కాబట్టి, ఆ ఇష్టము ఉంది కాబట్టి నీకు ఆ పిల్లలకి జ్వరం వస్తే నీకు జ్వరం వచ్చినట్టుగా నువ్వు దుఃఖపడతావు, నువ్వు టెన్షన్ పడిపోతావు. అది తగ్గే వరకు నీ మనస్సు అతలాకుతలం అవుతూ ఉంటుంది, స్థిమితం ఉండదు. వాళ్ళు బెంగ పెట్టుకుంటే మీరు బెంగ పెట్టుకుంటారు. వాళ్ళు ఆహారం తీసుకోకపోతే మీకు ఆహారం తీసుకోబుద్ధి కాదు. అక్కడ ఉన్నది ఈ బంధం అంతా, ఆ అటాచ్మెంట్. ఈ అటాచ్మెంట్ ఎవరు కల్పిస్తున్నారు? నీ మనస్సు. దానికి బంధము కూడా ఒక ఆలోచనే. ఇప్పుడు భగవాన్ ఏం చెప్తున్నారు? మరణము ఒక ఆలోచన, పుట్టుక ఒక ఆలోచన, అలాగే ఈ బంధము కూడా ఒక ఆలోచనే, ఈ అటాచ్మెంట్ కూడా ఒక ఆలోచనే. నిద్రలో నీకు పిల్లల మీద ఏం అటాచ్మెంట్ ఉన్నది? భార్య మీద కానీ, భర్త మీద కానీ, లేకపోతే తల్లిదండ్రుల మీద కానీ, నువ్వు కొను కొనుక్కున్న ఆ కారు మీద కానీ, నువ్వు కట్టుకున్న ఆ ఇంటి మీద కానీ, లేకపోతే నీ ఉద్యోగం మీద కానీ, నువ్వు పెంచుకున్న వస్తువుల మీద కానీ ఆ అటాచ్మెంట్ అంతా ఎక్కడికి పోయినాయి నిద్రలో? మరి ఇవన్నీ ఎటుపోయాయి? ఒకవేళ బంధము గనక నిజమే అయితే గనక నిద్రలో నీకు ఆ బంధముకు సంబంధించిన ఆలోచనలు ఉండాలి కదా. ఇప్పుడు నీకు పిల్లల మీద నీకు బంధం ఉన్నది, నువ్వు హాయిగా ఆ బంధాన్ని వదిలేసి నీ పిల్లలు పక్కన పడుకున్నా సరే ఆ ధ్యాస లేకుండా నువ్వు వాళ్ళ వాళ్ళ మీద ఉన్న ఆ బంధాన్ని, ఆ ప్రేమని, ఆ అనురాగాన్ని, ఆ మమకారాన్ని అన్నిటినీ వదిలేసి సిద్ధపడి నీకు నువ్వుగా హాయిగా పడుకుంటానికి, ఒక రకమైన శాంతిని అనుభవించటానికి నీవు నిద్రకి ఉప ఉపక్రమిస్తున్నావు. ఆ నిద్రలో దీనికి సంబంధ వీటి వీళ్ళందరికీ సంబంధించిన ఆలోచనలు లేవు, ఏ బంధము లేదు. ఒకవేళ కనుక ఆ బంధము కనుక నిజమే అయితే నీకు నిద్రలో కూడా ఆ ధ్యాస ఉండాలి. ఆ పిల్లల మీద నీకు ఆ ధ్యాస, ఆ బంధము నీకు ఎప్పుడూ అదే గుర్తొస్తూ ఉండాలి. నువ్వు కొనుక్కున్న ఆ కారు మీద నీకు ఆ పొద్దున్నే లేవంగానే సపోజ్ ఏదన్నా గీత పడ్డదనుకో, ఆ కారు మీద ఎవరో తెలియక ఆ పిల్లలు ఏదో ఆడుతూ ఆ గీత ఇలా గీశారు, అది అక్కడ గీత పడ్డది. వెంటనే నీకు నీ మీద గీత పడినట్టు నువ్వు బాధపడిపోతావు. ఆ కారు మీద గీత నీ దేహం మీద గీత పడినట్టు నువ్వు బాధపడిపోతావు. అంటే అది నీ మనస్సులో అలా కల్పించుకుంటున్నావు. నీకు ఆ కారు మీద నీకు బంధము, అటాచ్మెంట్ ఉన్నది. ఒకవేళ నిద్రలో మరి ఆ కారు మీద ఉన్న ఆ గీత నీకు గుర్తు రావట్లేదు కదా. ఒకవేళ గనక అది నిజమే అయితే, ఆ బంధం గనక నిజమే అయితే మరి కారు ఎందుకు బయట ఉన్నది? నీ లోపల ఉండాలి కదా. అంటే ఆ వస్తువు నీ లోపలే ఉండాలి, మరి నీ లోపల లేదు, ఆ వస్తువు బయట ఉంది, నువ్వు దానికి విడిగా ఉన్నావు. కానీ దానితో ఆ వస్తువు మీద నీకు అటాచ్మెంట్ ఉండటం వల్ల ఆ మనస్సులో దానికి సంబంధించిన ఆలోచన నీకు పుట్టింది. ఆలోచన పుట్టి అది నీకు ఆల్రెడీ ఆ వస్తువు మీద తాదాప్యం ఉన్నది, అందువల్ల నీకు ఆ ఆలోచన పుట్టి దా అది దాని మీద గీత పడితే నువ్వు భరించలేకపోతున్నావు. అలాగే పిల్లలకి ఏదన్నా జ్వరం వస్తే నీకు జ్వరం వచ్చినట్టుగా నువ్వు దుఃఖపడతావు. ఎందుకంటే ఆ పిల్లలకు సంబంధించిన ఆ అటాచ్మెంటు ఆలోచన రూపంలో నీ మనసులో ఉన్నది. కాబట్టి these are are nothing but at బా ఈ ఆలోచనలకి కారణము, ఈ అటాచ్మెంట్కి కారణం ఆలోచనలే. అందుకని నీకు నిద్రలో ఏ ఆలోచన లేదు కాబట్టి అక్కడ హాయిగా ఉన్నావు. అదే భగవాన్ చెప్తారు, ఇవన్నీ కేవలము నీ తలంపులు మాత్రమే. తలంపులు లేని స్థితిలో గనక నీవు ఉంటే గనక నీకు కారు మీద గీతబడినా, లేకపోతే ఇతరులు మీద ఇతరులకు ఏదన్నా జబ్బు చేసినా, ఇతరులు చనిపోయినా, ఇతరులకు ఏదన్నా జరిగినా కూడా నీకు ఆ యొక్క దుఃఖం అనిపించదు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన ఆలోచనలు నీకు లేవు కాబట్టి. ఎందుకంటే నీ సహజ స్థితి ఏదైతే ఉన్నదో అది ఆలోచనలు లేకుండా, అన్యత్వం లేకుండా, అది నేనున్నాను నేనున్నాను అంటూ తనకు తానుగా అది ఎరుక లేక ఉనికితో కూడి ఉన్నది ఆ జ్ఞానము. దానికి అసలు ఆలోచనలే లేవు. కానీ ఇప్పుడు నీకున్న ఈ మనస్సుతో, ఈ మాయా నేనుతోనే నీవు ఈ అన్వేషణ చేసి, నేనెవరన్నా విచారణ చేసి, నీవు నీ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆలోచనలు లేని స్థితి, నీవు కూడా ఆ ఆలోచనలు లేని స్థితిలో కనుక నీవు నిలబడితే, నీ మనస్సు కనుక నీవు అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ ఆత్మ తనకు తానుగా వ్యక్తమయ్యే అవకాశము మెండుగా నిండుగా ఉంటుంది. అందుకని నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటున్నారు శంకరులు. ఆ మనోనిర్మలత్వము ఆత్మ సాక్షాత్కారానికి ఏకైక మార్గము అని చెప్తారు శంకరులు కూడా. భగవాన్ రమణులు కూడా ఏమంటారు, ఇక్కడ నీవు అదే ఉన్నావు, కాకపోతే నీవు ఇదిగో ఈ యొక్క అటాచ్మెంట్లు, ఈ బాండేజ్, ఈ రాగద్వేషాల బేస్ మీద ఈ యొక్క ఈ దేహాత్మ బుద్ధి ఇదంతా తాదాప్యం చెంది ఉన్నావు వీటితో. అందుకని ఇది సత్యం అనుకుంటున్నావు కాబట్టి నాయనా ఇక్కడ నీవు కొత్తగా పొందాల్సిన అవసరం లేదు, నీవు అదే ఉన్నావు.
నువ్వు చేయవలసిందల్లా ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకో. ఇక్కడ నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి, అంతకు మించి ఏమీ లేదు. నీ ప్రయత్నం అంతవరకే, అంతవరకే నువ్వు వెళ్ళగలవు, అది కూడా అనుగ్రహం చేత. కాబట్టి అంత ఆ తర్వాత నువ్వు దాన్ని అందుకోలేవు ఆ సద్వస్తువుని. అది అనుగ్రహం చేత తనకు తానుగా వ్యక్తం అవ్వాలి తప్ప నీ ప్రయత్నముతో, నీకున్న జ్ఞానంతో, నీకున్న చదువుతో, నీకున్న ఇంద్రియాలతో, నీకున్న మనస్సుతో, నీకున్న బుద్ధి సూక్ష్మతతో, నీకున్న వివేక విచక్షణతో, నువ్వు నీకున్న డబ్బుతో, నీకున్న పలుకుబడితో నీవు అసలు దాన్ని అందుకోలేవు. అందుకే ఇక్కడ నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి, అంతకు మించి వేరే దారి లేదు అని చెప్తారు. దానికి నీవు ఏ మార్గాన్నైనా అనుసరించు, భక్తి మార్గమైనా జ్ఞాన మార్గమైనా, నీకు ఇష్టం వచ్చిన నామం ఎంచుకుంటావా, రూపం ఎంచుకుంటావా, నువ్వు పూజ చేస్తావా, పునస్కారాలు చేస్తావా, లేకపోతే భజనలు చేస్తావా, నీ ఇష్టము. నువ్వు ఏదైనా చెయ్యి. నువ్వు ఈ అహంకారాన్ని, ఈ ఆలోచనలు తగ్గే విధంగా నీ యొక్క చర్యలు ఉండాలి. నీ యొక్క ప్రతి ఆలోచన, ప్రతి నువ్వు చేసే ప్రతి పని, ఆ మనస వాచ కర్మణ, ఇవన్నీ ఆలోచన రహితంగా ఉండాలి. కానీ ఆలోచనలను మరి కాస్త అంటే అహంకార రహితంగా ఉండాలి. కాబట్టి ఈ అహంకారాన్ని మరి కాస్త పెంచే విధంగా, అహంకారాన్ని మరి కాస్త గట్టిపడే విధంగా, ఈ దేహాత్మబుద్ధి మరింత తాదాప్యము చెందే విధంగా ఉండకూడదు. కాబట్టి నువ్వు చేసే ప్రతి చూపు, ఆలోచన, అలాగే ఆ వాక్కు, ఇవన్నీ ఆ అహంకార రహితంగా ఉండాలి. అంటే నేను చేస్తున్నాను అన్న కర్తృత్వ భావన ఉండకూడదు. వీడు వీడికి ఉంటుంది. ఈ జీవుడికి ఈ దేహాత్మ బుద్ధి జనించడమే ఒక పెద్ద తప్పు. ఆ పెద్ద తప్పుని ఆధారం చేసుకుని వీడు ఈ చిన్న చిన్న తప్పులు జరిగిపోతూ ఉంటాయి. అందు ఎందుకని అది కేంద్రంగా చేసుకుంటాడు. ఆ పెద్ద తప్పు జరిగిపోయింది, అది వచ్చి చేరింది, దాన్ని మనము కాదనలేము. ఆ జీవ లక్షణాలు వచ్చి నీ మీద పడ్డాయి, నువ్వు దాన్ని తొలగించుకోవాల్సిన ప్రయత్నం చేయాలి. చెయ్యాలి అంటే ఆ లక్షణాలతో నువ్వు మమైకం కాకూడదు. ఆ లక్షణాలు నువ్వు సాక్షిగా చూస్తూ ఉండాలి. నీవు అది కాదు కదా, ఆలోచన నువ్వు కాదు, దేహాన్ని నువ్వు కాదు, మనస్సు కాదు, ఇంద్రియాలు కాదు, నువ్వు బుద్ధివి కాదు. వీటన్నిటికీ అతీతంగా ఉన్నది నీ స్వరూపము. కాబట్టి నీవు అన్నీ వాటిని సాక్షిగా గమనించటమే. నీవు దాన్ని గమనించలేకపోతే దాంతో తాదాప్యం చెందుతావు, అదే సత్యం అనుకుంటావు. కాబట్టి ఇక్కడ విచారణ ఎంతైనా అవసరము. అవిచారం వల్ల నీకు దుఃఖం వస్తుంది. నువ్వు విచారణ చేస్తే నీకు అవగాహన వస్తుంది. ఓ, ఇది కాదు నా స్వరూపము. ఒకవేళ ఆలోచనలు నా స్వరూపమైతే గనక, మరి నాకు ఇప్పుడు దుఃఖమే గనక నా స్వరూపమైతే, మరి నాకెందుకు దుఃఖము వల్ల నాకు ఇంకాస్త ఎందుకు దుఃఖిస్తున్నాను, మరి నేను సుఖపడాలి కదా. కానీ వీడు దుఃఖాన్ని కోరుకోకుండా ఇంకోటేదో కోరుకుంటున్నాడు. కాబట్టి వీడి స్వరూపం సుఖస్వరూపము. వీడు అశాంతే కనుక వీడి స్వరూపం అయితే మరి వీడి శాంతిని ఎందుకు కోరుకుంటున్నాడు అంటే వీడి స్వరూపం శాంతనే కదా. కాబట్టి ఎవరైనా శాంతిని కోరుకుంటున్నారు, ఎవరైనా సుఖాన్నే కోరుకుంటున్నారు, కానీ దుఃఖాన్ని అశాంతిని కోరుకోవట్లేదు. ఎందుకని? వాటి స్వరూపం అది కాదు కాబట్టి. కాబట్టి నీవు ఆలోచనలు నీ స్వరూపము కాదు, నీ ఇంద్రియాలు నీ స్వరూపము కాదు. కాబట్టి వాటిని నీవు ఆ ఇంద్రియాలకి లోబడి పనిచేయకూడదు. ఇంద్రియాలు అది పె అవి ఆ సందర్భం వచ్చినప్పుడు అవి ఆ కోరికలు తీర్చుకుంటానికి వస్తాయి. కానీ వాటిని జాగ్రత్తగా మచ్చిక చేసుకొని, అంటే వాటిని ఆ వచ్చినప్పుడు ఆ ఇంద్రియాలుతో నీవు తాదాప్యం చెందకుండా కొంత జాగ్రత్త పడి వాటిని సాక్షిగా చూడాలి. ఇప్పుడు కోపం వచ్చింది, కోపం వచ్చినప్పుడు వెంటనే నీవు ఆ కోపంతో తాదాప్యము చెందకూడదు. చెందితే ఏమవుతుంది? శరీరం ఎర్రబడిపోతుంది, నీవు విచక్షణ కోల్పోతావు. ఆ విచక్షణ కోల్పోయినప్పుడు వివేకము కోల్పోతుంది. వివేకము కోల్పోయినప్పుడు నీకు నీవు ఏం చేస్తున్నావో నీకు తెలియదు, నీ ఆలోచనలు ఎటు తీసుకెళ్తాయో నీకు తెలియదు, స్థిరత్వం ఉండదు. కాబట్టి ఆ కోపం వచ్చినప్పుడు దాన్ని నువ్వు సాక్షిగా చూసినప్పుడు, ఓ ఇది కాదు నా స్వరూపము అన్న అవగాహన కలిగినప్పుడు నువ్వు దాన్ని సాక్షిగా చూస్తావు. ఇప్పుడు దొంగ ఒక ఇంట్లోకి వచ్చాడండి, ఇంట్లోకి వస్తే మీరు వెంటనే మేలుకొని వాడి వైపు చూశారనుకోండి, వాడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అలాగే నీకు కోపం వచ్చినప్పుడు, క్రోధం వచ్చినప్పుడు, కోరిక పుట్టింది, పుట్టినప్పుడు నువ్వు దాన్ని సాక్షిగా చూస్తే ఏమవుతుంది? వాడు బయటికి వెళ్ళిపోతాడు, నీతో తాదాప్యం చెందడు. కాబట్టి ఇక్కడ అవగాహన చేత నువ్వు వాటిని సాక్షిగా గమనించడం వల్ల నువ్వు ఆ ఇంద్రియాలతో తాదాప్యం చెందడం తగ్గుముఖం పడుతుంది. ఎప్పుడైతే నీవు నీ అహం నీ చేసే ప్రతి చర్య, ప్రతి ఆలోచన అహంకార రహితంగా ఆ తాదాప్యం చెందే విధంగా ఉండకుండా ఉన్నట్లయితే, నీవు జాగ్రత్త పడి అన్నిటినీ అలా చేసుకోగలిగితే అప్పుడు నీకు నీవు తొందరగా అంతర్ముఖం అవ్వగలవు. నీ ప్రయా ఆ హృదయాభిముఖంగా నీ ప్రయాణము వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే నీవు నాలుగు అడుగులు హృదయాభిముఖంగా నువ్వు ఆ ప్రయాణం చేస్తున్నావో, అంతర్ముఖం అవుతున్నావో, అప్పుడు లోపల ఉన్న ఆ సద్వస్తువు ఒక పదడుగులు నీవు నీ ముందుకు వస్తుంది, నీ కోసం ముందుకు వస్తుంది. నీకు ఆ ప్రయాణంలో ఏదన్నా అడ్డంకులుంటే తొలగిస్తున్నది. ఖచ్చితంగా ఆ ప్రయాణంలో ఏదన్నా ఆ అడ్డుగోడలు ఉంటే వాటిని తొలగించి ఇంకాస్త ప్రయాణం సాఫీగా సాగటానికి the self that does everything, ఆ ఆత్మ ఆధారంతో నీకు నీలో ఆ యొక్క మార్పు సంభవిస్తుంది. చివరికి నిన్ను మట్టుపెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ తనకు తానుగా వ్యక్తమవుతుంది. ఇదంతా అనుగ్రహం చేతనే. అంటే నీకు ఇప్పుడు నువ్వు అంతర్ముఖం అయ్యావు అంటే ఖచ్చితంగా ఆ అనుగ్రహం ఉండబట్టే నీవు అంతర్ముఖం అవుతావు.
ఇప్పుడు చాలామంది ఉన్నారండి, అందరూ అంతర్ముఖం అవుతున్నారా? అందరూ ఈ satsang వింటున్నారా? అందరూ గురువు గారు చెప్పిన మాటలు వింటున్నారా? ఏ కొద్ది మందో ఎవరో వింటున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు? ఏ కోటి మందిలో ఏ ఒక్కడో నన్ను తెలుసుకుంటాడు అంటాడు. అంటే ఏంటి? నా నేను పుట్టలేదు, నాకు చావు పుట్టుకలు లేవు, నా స్వరూపం ఇది కాదు, నా స్వరూపము సుఖస్వరూపము, నా స్వరూపము శాంతి స్వరూపము అన్న ఎరుకతో కూడి ఉంటారు వాళ్ళు. అంటే నన్ను శరణుజొచ్చితే ఈ మాయ నీకు దారి ఇస్తుంది, ఈ మాయ నిన్నేం చేయదు అంటాడు శ్రీకృష్ణుడు. అంటే నన్ను అంటే ఏంటక్కడ? ఆ ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానము ఏదైతే ఉన్నదో దానికి నువ్వు ఆత్మను, పరమాత్మను, భగవంతుడను, ఈశ్వరుడను ఏదన్నా చెప్పు, ఆ ఉన్నది ఒకటే సద్వస్తువు, అది నీ హృదయంలో ఉన్నది. ఆ హృదయానికి నువ్వు శరణుజొచ్చు. ఆ హృదయంలో ఉన్న అంతర్యామికి నువ్వు శరణుజొచ్చినప్పుడు, అంటే నీ ఆత్మకి నీవు శరణుజొచ్చినప్పుడు ఖచ్చితంగా నీవు నాలుగు అడుగులు వేసినప్పుడు భగవంతుడు పది అడుగులు ముందుకు వేసి నీకు ఆ యొక్క ఆ హృదయాభిముఖంగా నిన్ను తీసుకువెళ్ళి తుదుకు అనుగ్రహం చేత తనకు తానుగా వ్యక్తమవుతాడు నీ స్వరూపంగా. అంతులేని ఆనందము, ఎండ్లెస్ బ్లిస్, ఆ ఎండ్లెస్ హ్యాపీనెస్ అక్కడ నీ స్వరూపంగా అక్కడ ప్రకటించబడుతుంది. కాబట్టి భగవాన్ అదే చెప్తారు, నువ్వు దుఃఖించాల్సిన అవసరం లేదు, నువ్వు దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీవు దుఃఖరహితుడివి, నీవు బంధరహితుడివి, నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము శాంతి స్వరూపము. నీకు తెలిసినా తెలియకపోయినా నీవు పరి స్వయం పరిపూర్ణమైన జ్ఞానానివి, నీవు ఆత్మవి, నీవు ఆల్రెడీ మోక్షాన్ని పొందే ఉన్నావు, నీవు మోక్ష స్వరూపుడివి, నీవు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడివి, సచ్చిత్ ఆనంద స్వరూపుడివి. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.